సాధారణంగా మాంసం కోసం బ్రాయిలర్ కోళ్లు, నాటుకోళ్లను పెంచుతూ ఉంటారు రైతులు. అయితే కొందరు అందం కోసం, ఫ్యాషన్ కోసం టర్కీ కోళ్లను పెంచుతూ ఉంటారు. వీటిని కోళ్ల మాదిరిగానే షెడ్లను ఏర్పాటు చేసి ఫ్రీ రేంజ్ పద్ధతిలో తోటల్లో, పెరటుల్లో పెంచుతూ ఉంటారు. మాంసం కోసం, గుడ్ల కోసం పద్దెనిమిది నుంచి ఇరవై వారాల వరకు పెంచే ఈ టర్కీ కోళ్ల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేస్తున్నారు P V Narasimha Rao veterinary college professor doctor Daida Krishnaprasad.
పెరుగుతున్న నిరుద్యోగులకు అవసరమైన ఉపాధి అవకాశాలు వ్యవసాయం, దాని అనుబంధ రంగాలలోనే అధికంగా ఉందని చెప్పవచ్చు. మన దేశంలో జనాభాతో పాటు నిరుద్యోగుల సంఖ్య కూడా ఏ ఏటికా ఏడు పెరుగుతూనే ఉంది. కొత్తగా స్థాపించే పరిశ్రమలు కానీ, సేవా రంగాలు కానీ, ప్రభుత్వ ఉపాధి అవకాశాలు కానీ నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు చూపించలేకపోతున్నాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే చదువుకున్న యువత ఇప్పుడు వ్యవసాయం, దాని అనుబంధ రంగాల వైపు అడుగులు వేస్తున్నారు. కానీ కొంతమంది అవగాహన లేకుండా ఎక్కువ పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నారు. అలా నష్టపోయిన వారిని చూసి కొంతమంది వెనుకంజ వేస్తున్నారు. కానీ అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి తక్కువ పెట్టుబడితో ఉపాధి అవకాశాలను మొదలుపెట్టి పలు జాగ్రత్తలు పాటించినట్లయితే తప్పనిసరిగా ఫలితం పొందవచ్చు. అలా తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టగలిగే లాభదాయకమైన వ్యవసాయ అనుబంధ రంగాలలో కోళ్లు, క్వాయిల్ పక్షుల పెంపకం ముందు వరుసలో ఉండగా తరువాత స్థానం టర్కీ కోళ్లది అని చెప్పవచ్చు. ఇటీవల టర్కీ కోళ్లకు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. రైతులు తమ ఫామ్ హౌజుల వద్ద, ఇంటి వద్ద ప్యాషన్గా కొద్ది మొత్తంలో పెంచుతున్నారు. అయితే కొద్దిపాటి యాజమాన్య పద్ధతులు పాటించి మార్కెట్ చేసుకోగలిగితే మంచి లాభాలను పొందడానికి అవకాశం ఉందంటూ టర్కీ కోళ్ల పెంపకంలో మేలైన యాజమాన్య పద్ధతులను రైతులకు తెలియజేస్తున్నారు P V Narasimha Rao veterinary college poultry science department professor and head doctor Daida Krishnaprasad.
Telugu రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఈ మధ్యకాలంలో టర్కీ కోళ్ళ పెంపకం మీద రైతులు ఆ పెంపకం చేపట్ట కొరకు చాలా ఆసక్తి కనపరచడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ టర్కీలు ముఖ్యంగా పెంపకం అనేది మాంసం కొరకు, ఆ తర్వాత ఫామ్ హౌజ్లలో ఒక ఆకర్షణీయమైనటువంటి వాటి కొరకు వీటిని పెంపకంగా చేపట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి టర్కీ కోళ్ళు ముఖ్యంగా వచ్చి మన ప్రాంతానికి, మన వాతావరణ పరిస్థితులకు అనుకూలమైనటువంటి ఈ యొక్క రకాలు చూసినట్లయితే మూడు రకాలు దీంట్లో మన పరిస్థితి వాతావరణ పరిస్థితులకు అనుకూలమైనవి. బ్రాడ్ బెస్టెడ్ బ్రాంజ్ అని, బ్రాడ్ బెస్టెడ్ బ్లాక్ అని, అలాగనే బెల్ట్స్ వీలే అని చెప్పేసి ఈ మూడు రకాలు కూడా ఈ యొక్క మన ఇటు తెలుగు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అలాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలమైనవి. ఈ మూడిట్లో కూడా చూసినట్లయితే ఈ బెల్ట్స్ విల్లై అని చెప్పేసి ఇది తెల్ల రకం చాలా ఆకర్షణీయమైనటువంటి రంగులో ఉండడంతో రైతాంగం కూడా ఇంటి పట్టునే కానీ ఇటు వాళ్ళ యొక్క ఫామ్ హౌస్లలో కానీ టర్కీ కోళ్ళ పెంపకము చేపట్టడం జరుగుతుంది. ఈ టర్కీ కోళ్ళ పెంపకం ఈ యొక్క పెంపకం చూసినట్లయితే ముఖ్యంగా సాంద్రత పద్ధతిలో కానీ ఇటు బ్యాక్ యార్డ్ మన కోళ్ళని బ్యాక్ యార్డ్ పెరటి కోళ్ళని ఎలాగైతే ఈ యొక్క పెరట్లో ఎట్లా పెంచుకుంటామో అలాగనే వీటిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది టర్కీ కోళ్ళని. ఈ టర్కీ కోళ్ళు దాదాపు ఇవి ఇరవై నాలుగు వారాలు అంటే దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వారాల మధ్యన దాదాపు ఇవి గుడ్ల ఉత్పత్తి స్టార్ట్ చే ఈ యొక్క ప్రారంభం చేసి ఆ తర్వాత ఇవి సంవత్సరం పాటు గుడ్ల ఉత్పత్తి చేస్తుంది. ఆ సంవత్సరం పాటు కాలంలో ఎనభై నుండి వంద గుడ్ల వంద వరకు కూడా గుడ్ల ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. సో దాంతోపాటు మాంసం కొరకు పెంచేటువంటి రైతాంగం కూడా దాదాపు పద్దెనిమిది నుండి ఇరవై వారాల లోపు ఇవి ఒక్కొక్క టర్కీ శరీర బరువు చూసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క మగ టర్కీల బరువు దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది కేజీలు, ఆడ టర్కీ యొక్క బరువు చూసినట్లయితే ఈ యొక్క ఐదు నుండి ఆరు కేజీల వరకు కూడా ఈ ఇరవై వారాల్లో చేరుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నవంబరు, ఈ డిసెంబరు, జనవరి మంతులలో ఈ మూడు నాలుగు నెలల వరకు కూడా దాదాపు దీని మీద చాలా మార్కెటింగ్ కూడా అధిక డిమాండ్ ఉండడంతో రైతాంగము ఈ పెంపకం ఎడల చాలా వరకు కూడా ఆసక్తి చూపడం జరుగుతుంది. టర్కీ పిల్లలు వచ్చేసి బ్రూడింగ్ అనేది చేసుకోవాలి. ఈ బ్రూడింగ్ అనేది దాదాపు మనం వా బయట ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి మనం రెండు నాలుగు నుంచి ఆరు వారాల మధ్యన చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు నుండి ఆరు వారాల వరకు బ్రూడింగ్ అంటే ఒక షెడ్లో పెట్టేసి ఆరు వారాల వరకు కూడా తగినటువంటి ఉష్ణోగ్రతను అందించి ఈ యొక్క టర్కీ కోడి పిల్లల్ని పెంపకం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత నాలుగు అంటే బయట ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి ఐదో వారము లేకపోతే ఏడో వారం నుంచి కానీ బయట పరిసర ప్రాంతాల్లో పెరట్లో ఉన్నటువంటి స్థల లభ్యతను బట్టి మనం ఈ యొక్క పెరటి కోళ్ళను పెంచుకోవాలి పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఒక ఎకరం స్థలంలో ఈ యొక్క టర్కీ కోళ్ళను చూసినట్లయితే రెండు వందల యాభై కోళ్ళ వరకు కూడా ఒక ఎకరం స్థలంలో పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టర్కీ కోళ్ళు దానా కూడా ఖర్చు తగ్గించుకోవడం కొరకు ఈ ఆరు వారాల తర్వాత బయట ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క పెరట్లో దొరికేటువంటి పదార్థాలతో పాటు ముఖ్యంగా ఇవి ఎక్కువ పచ్చిగ్రాసాలు లాంటివి ఈ లూసరినే కానీ స్టైలే గా స్టైలో కానీ స్టైలోజాంతసే కానీ ఆ తర్వాత బర్సీం లాంటి ఈ యొక్క పప్పు దినుసులకు సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క లెగ్యూమ్ క్రాప్స్ ఉన్నాయో వాటిని చిన్న చిన్న ముక్కలు తరిగి వేసినట్లయితే వీటిని వినియోగించుకొని కూడా మనము ఈ యొక్క మన దానా ఖర్చు కూడా తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. దానా ఖర్చుతో పాటు ముఖ్యంగా వీటికి స్పేస్ కూడా కొంతవరకు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇనిషియల్గా అంటే చిన్నపిల్లలు పెంచుకునేటప్పుడు దాదాపు వచ్చి ఒకటిన్నర చదరపు అడుగుల స్థలం వరకు వేయాల్సి ఉంటుంది. ఆరు వారాల తర్వాత మూడు చదరపు మూడు నుంచి నాలుగు చదరపుల అడు అడుగులు, ఆ తర్వాత ఇవి గుడ్లు ఉత్పత్తి చేసేటప్పుడు ఐదు చదరపు అడుగుల స్థలం వరకు కూడా ఒక్కొక్క టర్కీ కోళ్ళ వరకు కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా పెంచుకున్న తర్వాత ఏవైతే ఇవి లైంగిక పరిపక్వత వచ్చినప్పుడు ఈ టర్కీ కోళ్ళు లైంగిక పరిపక్వత అనేది దాదాపు ఇరవై నాలుగు వారాల మధ్యన వస్తుంది కనుక ఆ వారాల మధ్యన వీటిని మనం అంతగా ఈ యొక్క మొగ ఆడ టర్కీలను సపరేట్ చేసుకొని వన్ is to three కానీ లేకపోతే వన్ is to five రేషియోలో కానీ ఈ యొక్క మొగ ఆడ టర్కీలను పెంపకం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు ఆడ టర్కీలకు ఒక మొగ టర్కీని మనము పెట్టుకున్నట్లయితే ఈ యొక్క గుడ్ల ఫలదీకరణ చెందినటువంటి గుడ్లను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు ఈ యొక్క గుడ్ల ఉత్పత్తి చూసినట్లయితే దాదాపు సంవత్సరానికి ఎనభై నుండి వంద వరకు కూడా గుడ్ల ఉత్పత్తి చేయడం, ఈ యొక్క గుడ్లని ఇంక్యుబేటర్లో ఇరవై ఎనిమిది రోజులకు పిల్లలు వస్తుంది. లేదు కొద్ది మొత్తంలో ఉన్నాయి మాకు గుడ్లు అనుకుంటే మన పొదిగేటువంటి కోడి కింద కూడా వేసి కూడా మనం ఈ యొక్క పిల్లలను పొందడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా మనం టర్కీ కోళ్ళను పె పెంచుకునేటప్పుడు కొన్ని రకాలైనటువంటి వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉంటుంది. ఆ వ్యాధులలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క మైకోప్లాజ్మా డిసీజ్ అనేది ఒకటి బాగా ప్రబలేటువంటి అవకాశం ఉంటుంది కనుక అందుకో చిన్నపిల్ల దశలో ఉన్నప్పుడే ఈ యొక్క యాంటీబయాటిక్స్ మందులు లాంటి నీటిలో కలిపేసేసి ఈ యొక్క డిసీజ్ని, ఈ యొక్క మైకోప్లాజ్మా డిసీజెస్ని, ఆ తర్వాత కొన్ని శ్వాస సంబంధమైనటువంటి శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులను కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక వీటితో పాటు ఈ యొక్క రోగాలు రాకముందుకే టీకాలు కూడా వేసుకోవాల్సి ఉంటుంది టర్కీలకు. ముఖ్యంగా ఈ యొక్క ఏడవ రోజు వచ్చేసి లసోటా టీకా, ఆ తర్వాత నాలుగో వారంలో కుక్కర్ రోగం సంబంధించినటువంటి టీకాలు, ఆ తర్వాత ఐదో వారంలో మసూచి సంబంధించినటువంటి టీకాను, ఎనిమిదో వారంలో చూసినట్లయితే ఈ కుక్కర్ రోగానికి సంబంధించినటువంటిదే ఈ are two B vaccine అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ముఖ్యంగా ఈ యొక్క టర్కీ కోడి పిల్లలు పెంపకము చేపట్టడం ఒకవేళ పెరి పెరట్లో కాక మనం పెంచుకున్నట్లయితే రైతాంగము ఈ యొక్క సాంద్రత పద్ధతి కంటే కూడా పెరట్లో పెంచినట్లయితే కొంత లాభం కూడా, ఎందుకంటే దానా ఖర్చు అనేది ఉండదు కనుక ముఖ్యంగా రైతాంగం వచ్చేసి ఈ యొక్క లాభం అనేది అధిక మొత్తంలో పొందడానికి అవకాశం ఉంటుంది. ఒక టర్కీ కోడి కోడిని పెంచుకోవడానికి దాదాపు ఇరవై వారాల వరకు పెంచినట్లయితే అయ్యేటువంటి ఖర్చు వచ్చి ఏడు వందల నుంచి ఏ ఎనిమిది వందల రూపాయల దాకా కూడా ఖర్చు వస్తుంది. అదే అమ్మినట్లయితే దాదాపు అన్ని ఖర్చులు పోను దాదాపు ఒక్కొక్క రైతుకు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల దాకా కూడా మిగలడం జరుగుతుంది. కనుక రైతాంగము సో ఒకటి ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మార్కెట్ డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఈ టర్కీ కోళ్ళ పెంపకం అనేది చేప చేపట్టవలసి ఉంటుంది.